Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతి దినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈరోజు దేవుడు మనకిచ్చే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం చదువుదాం. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయను ఉద్దేశించుచున్నాను. చూడండి, ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, నువ్వు వెచ్చగానైనా ఉండాలి, లేకపోతే చల్లగానైనా ఉండాలి. అంటే నీవు దేవుని తెలుసుకొనైనా ఉండాలి, దేవుడంటే ఏమిటో తెలియకైనా ఉండాలి. ఒకవేళ దేవుడు తెలుసుకొని నీవు ఉన్నప్పటికీ కూడా అన్య ఆచారాల వైపు, ఈ లోక పద్ధతుల వైపు దేవుణ్ణి విడిచిపెట్టి వాటికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా, అనగా నులివెచ్చని స్థితిలో నీవు ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న మాట, నా నోటి నుండి ఉమ్మి వేయదలుచుకున్నానని చెప్పి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయన మాట తీరు కానీ, ఆయన వ్యక్తిత్వాన్ని కానీ, ఆయన యొక్క పరిశుద్ధతను కానీ మనం గమనించినప్పుడు ఆయన మనల్ని ఎంతగైతే ప్రేమిస్తాడో, ఎంతగైతే మన పట్ల ప్రేమను చూపిస్తాడో అంతే విధంగా నిక్కచ్చుగా, నిశ్చయముగా, మరి ఉన్నది ఉన్నట్లుగా ఆయన చెప్పగల సమర్థుడే ఉన్నాడు. కాబట్టే ఇక్కడ దేవుడు ఏ మాత్రము కూడా సంశయించకుండా మన బిడ్డలు, నేను నా బిడ్డలను సరిచేసుకోవాలి అనే ఉద్దేశంతో దేవుడు ఉన్నది ఉన్నట్లుగా ఖండితంగా మాట్లాడుచున్నట్లుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. చూడండి, తండ్రి కుమారుణ్ణి గద్దిస్తాడంట. ఆ కుమారుడు ఆ గద్దింపుకు లోబడి ఆ గద్దింపు ద్వారా తన జీవితాన్ని మార్చుకోగలిగినట్లయితే అతడు ధన్యుడిగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఉదయకాల సమయంలో మన తండ్రి కుమారులుగా, కుమార్తెలుగా ఉన్నటువంటి మనల్ని కూడా ఆయన కొన్నిసార్లు గద్దిస్తాడు, కొన్నిసార్లు ఖండితంగా మాట్లాడతాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని గద్దిస్తూనే, మనల్ని ఖండితంగా మాట్లాడుతూనే ఆయన అంటున్నటువంటి మాట, నువ్వు వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానైనా ఉండు. వెచ్చగా చల్లగా అయినా సరే నీవు ఉండొచ్చు, కానీ నులివెచ్చని స్థితిలో ఉన్నట్లయితే నా నోట నుండి ఉమ్మి వేస్తానని దేవుడు మాట్లాడుచున్నాడండి. అంత దౌర్భాగ్య పరిస్థితిలోనికి మనం వెళ్ళకూడదు. అంతగా దేవుని నోట నుండి ఉమ్ము వేయించుకునేటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితుల్లోనికి మనం వెళ్ళవద్దు. కానీ దేవుడు మనల్ని ప్రేమించే దేవుడే ఉన్నాడు, మన పట్ల కృప చూపించే దేవుడే ఉన్నాడు. మనం దేవునికి ఇచ్చే ప్రాధాన్యత చక్కగా సరళముగా మనం ముందుకు కొనసాగినట్లయితే ఆయన మనల్ని ప్రేమిస్తూ ఆయన కృపచేత బలపరిచే దేవుడే ఉన్నాడు. కాబట్టి ఒకవేళ దేవుని విషయంలో నీవు నులివెచ్చని స్థితిలో ఉన్నట్లయితే నీ మనసును మార్చుకోవాలి, నీ పద్ధతిని మార్చుకోవాలి, దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి. సంసోను కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటే దేవుని చేత నాజీరు చేయబడి మరి తన తల వెంట్రుకలలో ఎంతో బలం ఉన్నట్లుగా, మరి సంసోను ద్వారా ఫిలిస్తీన్లు ఎంతగానో చిత్తుగా ఓడిపోయినట్లుగా, అనేక సార్లు సంసోను తన బలము చేత దవడ ఎముక చేత, ఆ దవడ ఎముక చేత ఫిలిస్తీన్లందరినీ కూడా కొట్టినట్లుగా, ఆ శత్రువులపై ఎప్పుడు కూడా విజయాన్ని పొందుకునేటువంటి ఒక బలశూరుడిగా సంసోన్ని మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే దేవుని ఆత్మ తనలో పనిచేస్తుంది. ఎందుకంటే దేవుడు అంటే ఏమిటో అతనికి తెలుసు. అంటే ఒక వెచ్చనైన స్థితిలో ఉన్నాడు, చల్లగా లేడు. అంటే దేవుని ఎరగక లేడు, కానీ ఒక మంచిగా దేవుని శక్తి చేత, దేవుని బలం చేత నింపబడిన వ్యక్తి ఎప్పుడైతే మరి వ్యభిచార కోపంలోనికి వెళ్ళిపోయాడో, ఎప్పుడైతే ఆ దెలీలా ఒడిలోనికి వెళ్ళిపోయాడో తన బలమంతా కోల్పోయాడు. అంటే నులివెచ్చని స్థితిలోనికి వెళ్ళిపోయాడు. దేవుని కంటే ఎక్కువగా ఆ వేశ్యను ప్రేమించాడు కాబట్టి దేవుణ్ణి ప్రక్కన పెట్టేసి తన ఒడిలో పడుకొని తనకున్న బలమంతా కూడా అనుకోకుండా ఆ స్త్రీ తెలుసుకొని ఎంతగానో ఫిలిష్తీయుల చేతికి మరి ఈ యొక్క సంసోనుని అప్పగించినట్లుగా, శత్రువు చేతికి సంసోన్ని అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడంటే ఏమిటో తెలిసి కూడా, దేవుని సన్నిధి అంటే ఏమిటో తెలిసి కూడా, ఆయన పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవుడు, ఆయనను పోలి నడుచుకోవాలి అని మనకు తెలిసినప్పటికీ కూడా దేవుణ్ణి ప్రక్కన పెట్టేసి ఈ లోకం వైపు నువ్వు పరుగులెడుతున్నావేమో, ఈ లోక సాంగత్యము నీవు చేస్తున్నావేమో, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపునని దేవుని వాక్యం సెలవిస్తున్నట్లుగా నీవు వెచ్చగానే దేవుణ్ణి తెలుసుకుని ఎంతో చక్కగా జీవిస్తున్నావు. కానీ నీకున్నటువంటి ఆ యొక్క పాపపు క్రియలను బట్టి, పాపపు ఆలోచనలు బట్టి, నీకున్న వ్యతిరేకమైనటువంటి ఆ పనులను బట్టి నులివెచ్చని స్థితిలో ఉంటున్నావేమో, జాగ్రత్త. దేవుడు అంటున్న మాట, నా నోట నుండి విమ్మి వేయదలిచి ఉన్నాను, నా నోట నుండి ఉమ్మి వేస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. అంత దౌర్భాగ్య పరిస్థితిలోనికి మనం వెళ్ళవద్దు. కానీ ఈ ఉదయము నిన్ను బలపరుస్తూ, నిన్ను గద్దిస్తూ, నిన్ను సరిచేయడానికి ఆయన ఇస్తున్నటువంటి మాట, నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చని స్థితిలో నీ ఉన్న ఎడల నా నోట నుండి ఉమ్మి వేస్తానని దేవుడు మాట్లాడుచున్నాడు. ఏ యొక్క పాపంలో నీవు మునిగిపోయావో, దేవుని నుంచి ఏ విషయంలో దూరం అయిపోయావో, దేవుని కంటే ఎక్కువగా దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావో అదంతా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నులివెచ్చని స్థితిలోనికి వెళ్ళక, ప్రభువా నాకు నీవు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ తోడు కావాలి, నీ ప్రేమ నాకు కావాలయ్యా, నీ ఆత్మచేత నేను నింపబడాలయ్యా, నీవే నా స్వాస్థ్యము, నీవే నాకున్నటువంటి తండ్రివైన ఆయన పాదములు పట్టుకొనగలిగినట్లయితే, హృదయంలో విరిగి నలిగిన మనసుతో ఆయన యొద్దకు వచ్చినట్లయితే తప్పకుండా దేవుడు కనికరాన్ని చూపించే దేవుడు.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, కానీ ఆ యొక్క అతిక్రమములను విడిచిపెట్టి ఆయన దయను కోరుకున్నటువంటి వాడు కనికరాన్ని పొందుకొనని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము కనికరించబడతాం ఎప్పుడంటే మన అతిక్రమములను దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు. ఈ లోక తలంపులు, ఈ లోక ఆలోచనల వైపు నులివెచ్చని స్థితి, ఈ లోక సాంప్రదాయాలంటూ ఈ లోకంలో దేవునికి ఆయాసకరమైనటువంటిది ఏమిటిది అంటే విగ్రహారాధన. విగ్రహారాధన అనేది దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదండి. దేవుని కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదు. అంటే విగ్రహారాధన అంటే మీరు అనుకొని ఉండవచ్చు, మేము దేవుణ్ణే స్తుతిస్తున్నామండి, విగ్రహారాధనకు సంబంధించిన వాటిలో పాలు పొందులు పొందడం లేదండి, ఏమాత్రం కూడా అటువైపు వెళ్ళమని మీరు అనుకుంటున్నారేమో. కానీ నిజముగా నేను చెప్పే మాట ఏమిటంటే, ఆత్మీయ కోణంలో ఆలోచన చేస్తే విగ్రహారాధన అంటే దేవుని కంటే ఎక్కువగా ఏదైతే చేయకూడదో, దేనినైతే ఎక్కువగా ప్రేమించకూడదో దానిని నీ మనసులో ఉంచుకుంటున్నావు కదా, అది కూడా విగ్రహారాధనే. అది కూడా ఖచ్చితంగా విగ్రహారాధన అవుతుంది. అంటే నువ్వు వెళ్ళి విగ్రహారాధనకు సంబంధించిన ఆలయాల దగ్గరికి, ఆ యొక్క గుడుల దగ్గరికి వెళ్ళిపోయి ప్రసాదాలు తినడం ఇది కాదు నేను చెప్పేది. నీవు ఆ విషయాల్లో ఒకవేళ మంచిగానే ఉన్నావేమో, అయితే నేను చెప్పే మాట ఏమిటంటే నీ వ్యక్తిగత జీవితంలో ఏదో ఒక విగ్రహారాధన నీ మనసులో ఉన్నదేమో, అనగా దేవునికి ఆయాసకరమైన మార్గము, దేవునికి వ్యతిరేకమైన దశలో నీవు నడుస్తూ ఆ విగ్రహారాధన అనేది నీ మనసులో దాచుకున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో ఆ విగ్రహారాధన వైపు నీవు వెళ్ళకూడదు, దాని వైపు నీవు ఏ మాత్రము స్థానం ఇవ్వకూడదు. దేవునికి ఆయాసకరమైన మార్గము నీ యందు ఉన్న ఎడల, చేదైన వేరు ఏదైనా మొలిచిన ఎడల దాన్ని త్రుంచివేసే దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆయనకు విగ్రహారాధన అనేది అస్సలు ఇష్టం ఉండదు. అదే మరి అలాగనే మనం చూస్తాం కదా, ఇశ్రాయేలు ప్రజలలో కూడా ఆ యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా ఎన్నోసార్లు ఆ విగ్రహముల వైపు వెళ్ళినప్పుడు, ఎన్నోసార్లు దేవునికి ఆ దేవుని సన్నిధిలోనే నడుస్తూ అటువైపు నడిచినప్పుడు దేవుని ఉగ్రత వారి మీద రగులుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో వెచ్చగానైనను లేక చల్లగానైనను ఉండాలి, కానీ నులివెచ్చని స్థితిలో ఉంటే ఆయన ఉమ్ము వేస్తానని మాట్లాడుచున్నాడు గనక అలాంటి దౌర్భాగ్య పరిస్థితిలోనికి మనం వెళ్ళవద్దు. కానీ ఎల్లప్పుడూ ఆయన కృపను, ఆయన కనికరమును పొందుకుంటూ ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు తండ్రి. నిజమేనైనా మేము వెచ్చగానైనా ఉండాలి, లేకపోతే చల్లగానైనా ఉండాలయ్యా. నులివెచ్చని స్థితిలో మేము ఉన్నట్లయితే మా నోట ఉమ్ము వేస్తానని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి పరిస్థితి మాకొద్దయ్యా. నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము తీర్చిదిద్దబడాలి అయ్యా. నీకే తండ్రి మహిమ తెచ్చే బిడ్డలుగా మేము ఉండాలయ్యా. నిజమే, మాకు తెలియకుండా మాలో ఏలుబడి చేస్తున్న విగ్రహారాధన తండ్రి మేము విడిచిపెట్టినట్లుగా నీకంటే ఎక్కువగా ప్రేమిస్తూ అయ్యా దానినే పూజించినట్లుగా ప్రభా ఈ లోక యాత్రలో అయ్యా వాటి వైపే మేము తండ్రి మా మనసును ఉంచుతున్నామేమో, మా మనసును నిలుపుతున్నామేమో ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఆ బంధకాల నుండి విడుదల కలుగ చేయండి. ఈ వీడియో ద్వారా వాక్యం వింటున్న నీ బిడ్డల్లో కూడా అయ్యా ఆ యొక్క క్రియ ప్రభా ఏలుబడి చేస్తుందేమో తండ్రి. ఏసు నామంలో విడుదల కలుగ చే ప్రభా. ఏసు నామంలో ప్రభా ప్రతి బంధకముల నుండి అయ్యా ప్రతి అపవాది క్రియల నుండి, ప్రతి విగ్రహారాధన నుండి ఏసు నామంలో విడుదల కలుగ చే ప్రభా. ప్రతి ఒక్కరిపై నీ ఆత్మ కుమ్మరింపు ఉంచండి. నీ మనసును తండ్రి వారి మనసును నీ మీద ధ్యానం చేసుకుంటూ నీకు ఇష్టమైన పాత్రలుగా తీర్చిదిద్దడానికి సహాయం దయచేయండి అయ్యా. అయ్యా నులివెచ్చని స్థితిలో ఉండక వెచ్చగా ప్రభా నీకు ఇష్టమైన బిడ్డలుగా ఉండడానికి సహాయం దయచేస్తూ ఆత్మీయంగా అందరినీ బలపరచమని, నీవే సహాయం దయచేయమని ఏసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.